విజయనగరం జిల్లా గరివిడి గర్భం రోడ్లో ఉన్న శ్రీ సూర్య సదనం Sadguru Krishnayaji charitable trust human care foundation ఆధ్వర్యంలో ఒక వినూత్నమైన ప్రత్యేకమైన ఆరోగ్య శిబిరం జరిగింది. ఈ శిబిరంలో భారతదేశంలోనే మొదటిసారిగా రక్త నమూనాలు తీసుకోకుండానే నాడీ తరంగని పద్ధతి ద్వారా సంపూర్ణ శరీర ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. మెగా వైద్య శిబిరాన్ని మౌనానంద స్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ వెమకోటి సూర్యనారాయణ శర్మ మాట్లాడుతూ, పూర్వం ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేనప్పుడు పూర్వీకులు నాడి పట్టుకుని వైద్యం చేసేవారని, మానవ శరీరంలోని 70,000 నాడులకు వైద్యం అందించేవారని గుర్తు చేశారు. ఆయుర్వేద మందులతోనే అనేక వ్యాధులు నయమయ్యేవని ఆయన పేర్కొన్నారు.
అహమస్మి అహమేవాహం మాం జుహోమి సాహాస్యం త్రివర్త సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దేవం త్రైలోక్యతిపరావహ భక్త్యా దేవం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాయమాన్ నరకాన్ ఘోరాన్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. దేవదేవ్యే నమః. దేవనాథాయ నమః. దీపారాధన ముహూర్తస్సు. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవరుత్విజం హోతారం రత్నధాతమం. డాక్టర్ గారు వచ్చారా? రండి, మీలో ఎవరో వైద్యులు, అలాగే పిహెచ్డి చేశారు. వారి యొక్క పర్యవేక్షణలో, మిగిలిన వాళ్ళ యొక్క సహకారంతో మన రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో అనేక ప్రదేశాల్లో ఈ వైద్య శిబిరాలు జరుపుతున్నారు. అలాగే మన ఆశ్రమంలో ఈరోజు ఇక్కడ 3 రోజుల పాటు, 4 రోజుల పాటు, ఇవాళ 23, 24, 25, 26వ తేదీ వరకు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటారు. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు. కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి ఈ వైద్య విధానాన్ని అనుసరించి ఆరోగ్యాన్ని పొందవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం ఈ మండపంలో, చతుర్వేద మండపంలో ఆరంభం చేసుకుంటాం. ప్రధానంగా మన సంస్కృతిలో సనాతనంగా జ్యోతి ప్రజ్వలనం అనేటువంటి కార్యక్రమాన్ని చేసి మనం ఏ కార్యక్రమాన్ని ఆరంభం చేస్తాం. కాబట్టి మా సూర్య సదన ఆస్థాన పండితులైనటువంటి డాక్టర్ కట్టుమూరి చంద్రశేఖర వర్ధన్ గారు, అలాగే మా జిల్లా ఆరామ ద్రావిడ బ్రాహ్మణ సంఘం
చూసి కదా, మీకు ఎలా అనిపించింది ఏంటంటే ఒకసారి.
ఈ నాడి వైద్యం వల్ల బాగానే ఉంది. చాలా చక్కగా పేజీ పేజీ వివరించారు. చాలా హ్యాపీ అనిపించింది. నేను ముందు మెడికల్కి వెళ్ళాను. అప్పుడు హార్ట్ ప్రాబ్లం ఏమైనా ఉందా అడిగారు. 2-3 సార్లు డౌట్ వచ్చింది. సరే, ఆ తర్వాత ఏమొచ్చి డాక్టర్ గారు పంపించారు. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు అదే విషయం కూడా డాక్టర్ గారు ఇక్కడ అడిగారు.